మీరు ఎన్ని వెరైటీ లగ్జరీస్ మీరు చెప్పండి, ఏమైనా చెప్పండి, ఇవన్నీ ఐదింట్లోకే వస్తాయి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఇలా శబ్ద, స్పర్శ, రూప, రసగంధాల ద్వారా కూడా అత్తి భుజిస్తుంది, భోగిస్తుంది. ఎవరండి? ఆత్మ. యచ్చాత్తి విషయాన్ని. ఇక చివరిగా చెబుతున్నారు యచ్చాస్య సంతతో భావ. ఏ ఆత్మకు కాన్స్టెంట్గా ఉంటుంది, there is no any gap. అది కూడా మనలాగా అప్పుడప్పుడు రెస్ట్ తీసుకుంటుందండి అంటే నో. రెస్ట్ మన మనస్సుకు, రెస్ట్ మన ఇంద్రియాలకు, రెస్ట్ మన శరీరానికి. రెస్ట్ కొన్నేళ్ళు పోయిన తర్వాత ప్రాణానికి. ఆత్మకు అవసరం లేదు. అంచేత సంతతో భావ, సంతతత్వము దేనికైతే ఉందో అది ఆత్మ. తస్మాత్ ఆ కారణంగా ఆత్మ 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 అని చెప్పబడుతుంది అని అన్నారు. ఇది విశ్వాత్మ, విశ్వమునకు ఆత్మ. అంటే విశ్వమునకు ఆత్మ అంటే విశ్వనగరికి మాత్రమేనా? విశ్వనగర్లో ఉన్నవారికి కాదా? విశ్వనగర్ అంటే ఎంత మాత్రమేనా? అంటే విశ్వము మొత్తం ఆల్ కంట్రీస్ ఏవేవైతే ఉన్నవో, ఎన్ని కంట్రీస్ ఉన్నవో, ఈ భూమి మీద ఎన్నైతే ఉన్నవో అదంతా కలిపి విశ్వం. అంతటి విశ్వమునకు ఆత్మగా నగకు బంగారంలా ఉండేటటువంటిదేదో అది విశ్వాత్మ. అది మన విశ్వం గురించి. ఇక రెండవ లక్షణం, ఎవరైతే విశ్వాత్ముడుగా ఉంటాడో అతడు మాత్రమే విశ్వేశుడుగా ఉంటాడు. నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అని మనం లింగాన్ని అభిషేకిస్తూ ఉంటాము నమక చమకాలతో. ఏమిటా లింగము అంటే లీనం గమయతే యస్మాత్ స లింగ. అన్నింటినీ తనలో లీనం చేసుకుంటుంది, మరలా అన్నింటినీ తనలోనే.